Hi friends, welcome to VRA cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి కారం పల్లీలు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చాలా సింపుల్ రెసిపీ అండి. ముందుగా బాండి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక కప్పు దాకా పల్లీలను వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలలో ఉండే పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే బాండిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకుని కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక కప్లోకి పల్లీలు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే తగినంత కారం వేసుకోవాలి. కారం తక్కువ తింటే కొంచెం తక్కువ వేసుకోండి. అలాగే ఫ్రై చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం కారం, సాల్ట్ మొత్తం బాగా పల్లీలకి పట్టే విధంగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కారం పల్లీలు రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే అందరికీ షేర్ చేయండి. Thank you.